రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to my channel Raj agri info. అయితే చాలా ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో చాలామంది రైతులు కంప్లైంట్ చేసే విషయం ఏంటంటే, సార్ మాకు మంగు చాలా ఎఫెక్ట్ చేస్తుంది, దయచేసి రెమెడీ చెప్పండి అని అడుగుతున్నారు. అయితే మనం గమనించినట్టయితే మంగుకి అనుకూలమైన వాతావరణం అంటే మనకి తడి పొడి వాతావరణం, అదేవిధంగా మనకి మంచు కురిసే వాతావరణం లేదా వర్షాలు ఎక్కువ పడినప్పుడు మబ్బులు పట్టి ఉంటాయి కదా, అట్లాంటి వాతావరణంలో మనకి మైట్స్ అంటే నల్లి అనేది ఎక్కువగా ఎఫెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క నల్లిలో మనకి రెండు రకాలు ఉంటాయి, వైట్ సిట్రస్ మైట్ లేదా రెడ్ స్పైడర్ మైట్. అంటే తెల్ల నల్లి లేదా ఎర్ర నల్లి. ఎక్కువగా మనము ఎర్ర నల్లి ప్రభావం ఎక్కువ తోటలో కనిపిస్తుంటుంది. అయితే తెల్ల నల్లి కనుక మనకు రసం పీల్చినట్టయితే ఆకులపైన తెల్లటి మచ్చలు వస్తాయి. అదేవిధంగా ఎర్ర నల్లి కనుక మనకి రసం పీల్చినట్టయితే ఈ విధంగా మొదటగా బ్రౌన్ రంగులోకి మారి ఆ తర్వాత క్రమేపీ అది పూర్తి నలుపు రంగులో మారిపోయి కాయ అనేది చూడడానికి మనకి అగ్లీగా కనిపిస్తుంటుంది. అయితే ఈ కాయలో మనకి నల్లి యొక్క ప్రభావం ఏమాత్రము కాయ లోపలి భాగాన్ని ఇన్ఫెక్ట్ చేయదన్నమాట. అయితే ఇది చూడడానికి మనకు అగ్లీ కనిపిస్తుంది, కానీ ఈ కాయను కనుక మనం విప్పి చూసినట్టయితే లోపల జ్యూస్ పైన కానీ లేదా కాయ యొక్క క్వాలిటీ పైన ఎలాంటి ఇంపాక్ట్ చూపించదన్నమాట. అదేవిధంగా మనకి నల్లి ప్రాబ్లం ప్రాబ్లం వల్ల మనకి రేట్లో దిగుబడి చూడడానికి మనకి దాదాపు ఒక ఎకరాకి పది టన్నులు వచ్చింది, ఇరవై టన్నులు వచ్చింది అన్నా కానీ మనకి రేటు విషయంలో చూసినట్టయితే రేటు సగానికి సగం తగ్గిపోతుంది. అంటే పదివే పదిహేను వేలు ఇరవై వేలు టన్ను పోయే కాయలు మనకి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఇంకా మంగు అధిక తీవ్రంగా ఉంటే కనుక మనకి ఆరు వేలు ఏడు వేలు రేటు పోయి మనకి రైతులందరికీ చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క నల్లిని కనుక మనము మొదట్లోనే కంట్రోల్ చేసినట్టయితే ఈ నల్లి బాధ నుంచి మనము తప్పించుకోవచ్చు. అయితే రైతులు ఈ మంగు రాకుండా కాపాడుకోనికి మనకి ఇనిషియల్ స్టేజ్లోనే అంటే మనము తోటలో అబ్జర్వ్ చేసినట్టయితే ఆకులపైన తెల్లటి చుక్కలు లేదా మనకి ఆకులు నల్లగా మాడిపోవడం, నల్లగా మాడిపోవడం అంటే మైట్స్ ఎక్కడైతే మనకి రసం పీల్చి వదిలేస్తాయో అక్కడ ఆకులన్నీ పూర్తి నల్లగా మారిపోతాయి. అదేవిధంగా కాయపైన అయితే మనకి ఈ విధంగా బ్రౌన్ నుంచి నల్లగా మాడిపోయినట్టు మనకి తుప్పు పట్టినట్టు కనిపిస్తుంటుంది. అయితే ముఖ్యంగా గమనించినట్టయితే మనకి ఈ నల్లి యొక్క ప్రభావము చిన్న రేగిపండు సైజు నుంచి మనకి ఈ కాయ పూర్తి పరిపక్వత చెందే దశ వరకు మనకి నల్లి యొక్క ఇన్ఫెస్టేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క నల్లి యొక్క ఇన్ఫెస్టేషన్ మనము ఇనిషియల్ స్టేజ్లో అంటే ప్రాథమికంగా మనం గమనించినట్టయితే రేగిపండు సైజులో కనుక గమనించినట్టయితే మనకి కాయలపైన తెల్లటి పౌడర్ లాంటి పౌడర్ లాంటి పదార్థాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా మనకి మన చర్మంపై ఏ విధంగా అయితే మనకి స్వేద రంధ్రాలు కనిపిస్తాయో అదేవిధంగా ఈ యొక్క కాయలపైన గమనించినట్టయితే ఈ యొక్క చిన్న రంధ్రాల్లో కనుక మనము క్లియర్గా కనుక అబ్జర్వ్ చేసినట్టయితే మనకి వాటి యొక్క లోపల మనకి నల్లి దాచుకొని, అంటే మైట్స్ దాచుకొని మనకి వాటి యొక్క శాప్ని సక్ చేసేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క నల్లిని కనుక మనం గమనించిన వెంటనే మనము స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్టయితే ఈ యొక్క మంగు బాధ నుంచి మనము తప్పించుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క నల్లిని గమనించినట్టయితే మనకి రెండు నుంచి మూడు వారాల వరకు వాటి యొక్క లైఫ్ స్పాన్ ఉంటుంది. అదేవిధంగా మనకి నింఫు లేదా అడల్ట్స్ మనకి శాప్ని సక్ చేసి కాయలపైన దాడి చేసి మంగును కలిగించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ నల్లిని మనము నింఫు లేదా అడల్ట్స్ దశలో రెండు దశల్లోనూ మనము అదుపులో పెట్టుకోవచ్చు. అయితే ఈ యొక్క నల్లి మనకి ఆకులపైన దాడి చేసినప్పటికీ పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు, కానీ కాయల మీద కనుక దాడి చేసినట్టయితే మనకి కాయల యొక్క ధర సగానికి సగం పడిపోతుంటుంది. అయితే ఈ యొక్క ఆకుల మీద దాడి చేస్తే మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఆకులు మొత్తం నల్లగా మారిపోయి క్లోరోఫిల్ అనేది తగ్గిపోయి ఆకులు రాలిపోయి ముడుచుకుపోయి ఉంటాయి. అదేవిధంగా కాయ పైన వేస్తే మనకు ఈ విధంగా కాయ మొత్తము వాటి యొక్క స్కిన్ గిడసబారిపోయి ఉంటుంది. లోపల జ్యూస్ మాత్రము ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. టేస్ట్ కానీ లేదా జ్యూస్ కంటెంట్ కానీ తగ్గేదానికి అవకాశం ఉండదు. అదేవిధంగా ఈ యొక్క నల్లి మనకి కాసే చెట్లపైన అదేవిధంగా కాయని చెట్లపైన కూడా దాడి చేస్తుంది. అయితే కాయని చెట్లపైన మనకి కేవలం ఆకులు లేదా కాండం పైన లేదా ఇగుర్ల పైన దాడి చేస్తుంది. అయితే కాయ కాసే చెట్ల మీద మనకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క పండ్ల మీద దాడి చేసి అధిక నష్టాన్ని కలిగిస్తుంది. అయితే ఒక్కొక్కసారి మనము కేవలం ఈ యొక్క నల్లికి మాత్రమే కాకుండా మనము ఇన్సెక్టిసైడ్ లేదా మైక్రోన్యూట్రియంట్స్ మిక్చర్ని కూడా మనము కలిపి పిచికారీ చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ వస్తుంటాయి. అయితే రైతులు తరచుగా అడిగే క్వశ్చన్ ఏంటంటే మనము మంగు మందులో వేరే మందులను కలపవచ్చా లేదా కలపకూడదని అడుగుతుంటారు. అయితే మంగు మందులో మనము ఎక్కువ కనుక ఇన్సెక్టిసైడ్స్ని లేదా వేరే మందుని కనుక కలిపినట్టయితే దానికి ఎఫికసీ కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము ఓన్లీ మంగు మందుని స్ప్రే చేసినట్టయితే ఎఫికసీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనం చూసినట్టయితే కొన్ని కొన్నిసార్లు ఈ ఇగుర్లు ఉండడం, అదేవిధంగా అదే టైంలో మనకి నల్లి దాడి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అలాంటి టైమ్స్లో వచ్చేసి మనము ఇథియాన్ సైపర్. ఇప్పుడు దాంట్లో మనకి సైపర్ వచ్చేసి ఇన్సెక్టిసైడ్, అదేవిధంగా ఇథియాన్ అనేది అకారిసైడ్గా పనిచేస్తుంది. అదేవిధంగా మనకి ప్రొఫెనోఫాస్ ఫెన్పైరాక్సిమేట్, అదేవిధంగా మనకి ఫెనాజిక్విన్ ఇన్సెక్టిసైడ్ ఇంకా అకారిసైడ్గా పనిచేస్తుంది. అయితే మొదటి దశలో మనం కనుక గమనించినట్టయితే మనకి మంచు కురిసే టైం లేదా మబ్బులు పట్టిన వాతావరణం టైంలో మనము ఇనిషియల్ స్టేజ్లో మనము వెటబుల్ సల్ఫర్ని కనుక ఒక లీటర్కి మూడు గ్రాముల సల్ఫర్ని కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే అది ఇన్సెక్టిసైడ్ గాను, ఫంగిసైడ్ గాను, ఇంకా అకారిసైడ్ గాను పనిచేసి మనకి నల్లి యొక్క ఉధృతిని తగ్గిస్తుంది. అదేవిధంగా మనము మంగుకు వచ్చేసి మనకి చాలా రకాల మందులు ఉన్నాయి. వాటిలో మనము పెన్పైరాక్సిమైట్ ఉంటుంది. అదేవిధంగా ప్రాపర్గైట్ ఫిఫ్టీ సెవెన్ ఈసీని మనము టూ ఎంఎల్ పర్ లీటరు నీటికి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా మనం చూసినట్టయితే అబామెక్టిన్ అబామెక్టిన్ వచ్చేసి మనము పాయింట్ ఫైవ్ నుంచి వన్ ఎంఎల్ వరకు వేసి పిచికారీ చేసుకున్నట్టయితే అది ఇన్సెక్టిసైడ్ గాను మరియు ఎకారిసైడ్ గాను అంటే మంగు మందు గాను రెండు రకాలుగా పనిచేస్తుంది. అదేవిధంగా మనం గమనించినట్టయితే మనకి ఇలాంటి పూత లేదా ఇగుర్లు ఉండే దశలో మనము మంగు మందులు స్ప్రే చేసుకోవాల్సి వచ్చినప్పుడు మనము డైఫెన్థ్యూరాన్ చేసుకోవచ్చు. అదేవిధంగా డైఫెన్థ్యూరాన్ వచ్చేసి మనకి ఎకారిసైడ్ కానీ ఇన్సెక్టిసైడ్ కానీ అంటే దోమ ఇంకా త్రిప్స్ కూడా పనిచేస్తుంది. అదేవిధంగా మనం డైఫెన్థ్యూరాన్ వచ్చేసి మనకు పెగాసస్ లేదా సింజెంటాలో అయితే పెగాసస్ లేదా అడామోలో అయితే మనకి అగాసా అనే పేరుతో దొరుకుతుంది. అదేవిధంగా మనకు వచ్చేసి బైఫెంత్రిన్ ప్లస్ ప్రాపర్గైట్ రెండు కలిసి దొరుకుతుంది. అదేవిధంగా మనకి ప్రాపర్గైట్ ఇంకా హెగ్జాథయాజాక్సన్ దొరుకుతుంది. దీన్ని కూడా మనము టూ ఎంఎల్ పర్ లీటర్ వాటర్కి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం చూసినట్టయితే కొన్ని రకాల బయోమందులు కూడా మనకి చాలా ఎఫెక్టివ్గా ఈ యొక్క మైట్స్ పైన పనిచేసి మనకి వాటి యొక్క ఉధృతిని తగ్గిస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. మరింత వివరాల కోసము నా నా యొక్క మొబైల్ నెంబర్ మీకు లాస్ట్లో ఇస్తాను. సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే లేదా మాట్లాడాలంటే మనకి ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఎప్పుడు అవైలబుల్లో ఉంటాను. Thank you. Please subscribe మా ఛానల్.